హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో మెంతికూర టొమాటో కాంబినేషన్లో కర్రీ చేసుకుందాం. ఇప్పటిదాకా చేయని వాళ్ళైతే తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. లేదా చేసినట్టయితే ఓకే, చాలా బాగుంటుంది. రైస్లోకైనా, రోటీలోకైనా, లేదా సైడ్ డిష్కైనా కూడా. నేను చెప్పడం ఎందుకు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ టొమాటో మెంతికూర కర్రీ కోసం నేను నాలుగు మీడియం సైజ్ టొమాటోలని నాలుగు కట్టల మెంతికూర తీసుకొని శుభ్రంగా ఒల్చుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పక్కన రెడీగా పెట్టేసుకున్నా. ఇప్పుడు స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ పెట్టుకుందాం. అందులోకి రెండు లేదా మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లోకి మనం ఇప్పటిదాకా రెడీగా ఉంచుకున్న మెంతికూరని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా, చేదు పోయేదాకా కూడా మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే చేదు పోయి మెంతికూర టొమాటో కర్రీ అనేది అంత టేస్ట్ బాగుంటుంది. చూడండి, క్వాంటిటీ తగ్గిపోయింది, అలాగే కలర్ కూడా బాగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన మెంతికూరని ఇంకో ప్లేట్లోకి అయితే మనం తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక రెండు మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఏడెనిమిది వెల్లుల్లిపాయల్ని కచ్చా పచ్చగా దంచుకొని వేసుకుందాం. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు బాగా పచ్చి వాసన పోయేదాకా కూడా బాగా ఫ్రై చేసుకొని, ఇవి ఎప్పుడైతే ఫ్రై అయిపోయినాయి అని మనకు కన్ఫర్మ్ అవుతుందో అప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకుందాం. టొమాటో ముక్కలు కూడా ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ అనేది బాగుంటుంది. తొందరగా మగ్గిపోతాయి కూడా, మనకు టైం అనేది సేవ్ అవుతుంది. ఈ టొమాటో ముక్కలు కూడా వేసాక బాగా కలిపేసుకుందాము. టొమాటోలో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది, అప్పుడే మనకి ఇవి బాగా మగ్గిపోతాయి. అంత బాగా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు అనేది తొందరగా పట్టేస్తుంది. ప్యాన్లో ఈవెన్గా అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రెండు లేదా మూడు పచ్చిమిరపకాయ చీలికని, అలాగే రుచికి సరిపడ కాస్త సాల్ట్, అలాగే పసుపు, మీరు తినగలిగినంత కారం, ధనియా పొడి, ఒకటి లేదా రెండు స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి. ఈ పొడులన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటర్ అనేది యాడ్ చేయకండి. మనకు టొమాటోలోంచి వచ్చే వాటరే మనకు కరెక్ట్గా ఈ కర్రీకి సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో ఈవెన్గా అంతా కూడా మనము స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ పాటు మనం బాగా మగ్గించుకుందాం. చూడండి, టొమాటోలోంచి వాటర్ అనేది బాగా బయటకు వచ్చి అంతా కూడా కొంచెం లిక్విడ్గా అయింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ వాటర్ కూడా ఇంకిపోవాలి, మనకు థిక్గా అయిపోవాలి. అప్పుడే మనకు కర్రీ అనేది గుజ్జు కర్రీ లాగా తయారవుతుంది అనమాట. ఇది దగ్గర పడిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతి కూరను కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం.
మెంతికూర ఫ్రై అనేది మనకు కొంచెం ఇది ముద్దలు ముద్దలుగా ఉంది కాబట్టి కర్రీలోకి వేసిన తర్వాత మనం కొంచెం ఈవెన్గా అంతా కూడా కలిపేసుకోవాలి. లేదంటే మెంతికూర అంతా అక్కడక్కడ దగ్గర దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు స్పాచులాతో బాగా అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నట్టయితే టొమాటో ముక్కలకి బాగా మెంతికూర అనేది పట్టేసి కరెక్ట్గా మనకు సరిపోతుంది. చూడండి ఎంత గుజ్జుగా తయారైంది కదా, గుజ్జు కూరలాగా. మీకు ఇష్టమైతే కొత్తిమీరను యాడ్ చేసుకోండి. నేనైతే కొత్తిమీర కూడా వేయట్లేదు. ఇంకా కొంచెం లిక్విడ్గా ఉన్నట్టయితే ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు మనము అలాగే స్టవ్ పైన పెట్టినట్టయితే వాటర్ ఏమన్నా ఉన్నట్టయితే అది కూడా ఇంకిపోయి చక్కగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో, చాలా బాగుంటుంది కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలాగుందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నా వీడియోని చూస్తుండండి. మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన Varu Miracles ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.